హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి డాబా స్టైల్లో paneer bhurji కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేశారంటేను మనం బయట డాబాలో తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అదే టేస్ట్తో చాలా బాగా వస్తుంది ఈ రెసిపీ. మీరు నాన్స్లో కానీ రోటీస్లో కానీ చపాతీలో కానీ ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేశారంటేను మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీని చేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లకు తగ్గట్టు బటర్ని వేసుకోవాలి. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకుని తుంచి వేసుకోవాలి. అలాగే రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇందులోనే రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ తరుగుని వేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఆనియన్స్ని కాస్త వేయించుకోవాలండి. ఆనియన్స్ని కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఏ రెసిపీస్లో అయినా చాలా బాగుంటుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. ఈ కర్రీలో శనగపిండి అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది వేసుకోవడం వల్ల కర్రీకి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ శనగపిండిని అయితే అస్సలకి స్కిప్ చేయొద్దు. ఇందులో నుంచి పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా శనగపిండి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు లేదా మూడు మీడియం సైజ్ టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ టమోటాల్ని బాగా మెత్తగా అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. బాగా మాగిన టమోటాలు అయితే కర్రీకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, అర table spoon Kashmiri red chilli పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కర్రీకి కలర్ కోసమే యాడ్ చేశానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ మసాలానంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో paneer ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా తుంచుకోవాలండి. నేను ఇక్కడ paneer ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అలాగే నేను తీసుకున్న paneer ఇక్కడ సుమారుగా రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కర్రీ అనేది ఉడుకుతున్నప్పుడు మనం తుంచి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలి. నేనైతే పన్నీర్ని తురుముకొని తీసుకోలేదండి, చేత్తో మ్యాష్ చేసుకున్నాను. మీకు కావాలంటే తురుముకొని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకోవాలి. ఈ కసూరి మేతి అనేది కర్రీలోకి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ని ఇస్తుందండి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఇదంతా కర్రీలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మూత పెట్టుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. మరీ చిక్కగా మీరు కర్రీని ప్రిపేర్ చేసుకున్నారంటేను ఇది చల్లారే కొద్దీ ఇంకా చిక్కగా అయిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు లెమన్ని స్క్వీజ్ చేసి వేసుకోవాలి. ఈ లెమన్ని స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. మీకు కావాలంటే ఇంకా ఇందులో పైనే నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. అంతేనండి, డాబా స్టైల్లో paneer bhurji కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఇది వేడి వేడి రోటీల్లో కానీ చపాతీల్లో కానీ నాన్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే.
అలాగే నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.